తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పథకాలు దేశానికే స్ఫూర్తిదాయకంగా నిలిచాయని మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. తన నివాసం వద్ద డెబ్బై ఒక్క మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ల క్రింద ఆర్థిక సహాయం అందజేసిన అనంతరం లబ్ధిదారులతో సెల్ఫీలు దిగిన మంత్రి తలసాని దేశంలో ఎక్కడా పేదింటి ఆడపడుచుల వివాహానికి ఆర్థిక సహాయం అందించడం లేదు. ఇప్పటి వరకు పదమూడు లక్షల మందికి పైగా ఆర్థిక సహాయం అందింది. మహిళల సంక్షేమం కోసం ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో ప్రభుత్వం అనేక కార్యక్రమాలు అమలు చేస్తుందని తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు.
ఇప్పటిదాకా మీతో కలుపుకుంటే అంటే పదకొండు లక్షల మందికి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ అంటే ఆడపిల్ల పెళ్లికి గవర్నమెంట్ ముందుకొచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారు లక్ష నూట పదహారు రూపాయలు. ఈ స్కీమ్ ఈ దేశంలో ఎక్కడ ఉండదు. ఎందుకంటే పేద మధ్యతరగతి కుటుంబాలకు పెళ్ళి అంటే ఎంత కష్టతరమో అందరికీ తెలిసిందే. అంటే ఖర్చులు తప్పవు, పెళ్లి మంచి చేయాలి. పెళ్లి చేయాలంటే మన దగ్గర ఉన్న ఆర్థిక స్తోమత అయినా తప్పదు, అప్పు చేసినా పర్వాలేదు కానీ పెళ్లి మాత్రం గ్రాండ్గా చేయాలని సరే కుటుంబాలలో మాట్లాడుకున్నప్పుడు జరుగుతుండే. తల్లి ఏమో పొదుపు చేయాలంటది, తండ్రి ఏమో మంచి చేయాలంటాడు, బిడ్డ కూడా డిమాండ్ చేస్తారు నా పెళ్ళి ఒక్కసారే కదా చేస్తారు మంచి చేయాలని చెప్పి వాళ్ళు చెప్తుంటారు. అయితే మన ముఖ్యమంత్రి గారు ఆలోచించేందంటే మనమే సపోర్ట్గా ఉండాలి. ఎందుకంటే ఈరోజు ధరలన్నీ విపరీతంగా పెరిగిపోయినాయి ఏదైనా కానీ. అయితే పెళ్ళికి మన సపోర్ట్ వాళ్ళకు ఉండాలనేటువంటి ఉద్దేశంతో కార్యక్రమం తీసుకున్నాం. దీంతో పాటు మన గర్భిణీ స్త్రీల ఆర్థిక సాయం కూడా, అంటే మన బిడ్డ కావచ్చు, కోడలు, మన్మరాలు ఎవరన్నా ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు ఆమె గర్భవతి అయిన తర్వాత డెలివరీ డెలివరీ అయిన తర్వాత కూడా మరి ప్రభుత్వమే కేర్ తీసుకోవాలనేటువంటి ఉద్దేశంతోనే కేసీఆర్ ఆడపిల్ల పుడితే పదమూడు వేలు ఇస్తారు, మగపిల్లాడు పుడితే పన్నెండు వేల రూపాయలు ఇస్తారు. దాంతోపాటు జూబ్లీహిల్స్, బంజారాహిల్స్లో పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైతే వాళ్ళ పిల్లల డెలివరీ అయితే ఏం వస్తువులు అయితే వాడతారో మైసూర్ శాండల్ కానీ జాన్సన్ జాన్సన్ కానీ అవన్నీ కూడా మనకు ఆ కేసీఆర్ కిట్టు ఆ సూట్ కేసులో ఇచ్చినటువంటిది మీకు అందరికి తెలుసు. ఇది కూడా దగ్గర దగ్గర పదకొండు లక్షల మందికి ఇప్పటి వరకు జరిగింది. అంటే ఒకప్పుడు ఏంటంటే చాలామంది మన కాలం అంటే పాతకాలంలో తల్లులు ఉన్నారు ఇక్కడంతా, మీకు తెలుసు. డెలివరీ అంటే సింపుల్గా ఇంట్లో కానివ్వండి, లేకపోతే హాస్పిటల్ కానివ్వండి, ఆ రోజుల్లో నార్మల్ డెలివరీస్ ఉండే. లేకపోతే మనమే కావచ్చు, ఒక మంచి డాక్టర్ని చూపించాలి. సరే, మంచి డాక్టర్ దగ్గర పోయినాం. ఆయన ఏం చేశాడు, ఒక ఆయనేమో ఆపరేషన్ చేయాలంటాడు, రెండు ఆయన సీజరింగ్ చేయాలంటాడు. మనం